హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు హరిహర వీరమల్లు సినిమాకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. బుక్ చేసిన టికెట్ ఫ్యామిలీతో వెళ్తున్నాము, ఇద్దరం వెళ్తున్నాము. ఇదిగో టికెట్ టెన్ టెన్ థర్టీకి సినిమాకి వెళ్ళిన తర్వాత సినిమా ఎలాగుంది ఏంది మొత్తం మీకు రిటర్న్ వచ్చినాక మీకు వీడియో చూపిస్తా. ఏదైనా జెన్యున్గా చెప్తా నేను, మంచిగా ఉంటే మంచిగా ఉందని చెప్తా, బాగాలేదనుకో బాగాలేదని చెప్తా. ఏదైనా సరే జెన్యున్గా చెప్తా ఫ్రెండ్స్, ఓకేనా? Thank you. ఇప్పుడే సినిమా చూసి వచ్చాను, హరిహర వీరమ్మ వీరమల్లు cinema. Cinema action action film మొత్తం, సినిమా మొత్తం ఫైట్లే, సినిమా మొత్తం యాక్షన్ ఫిలిం. మళ్ళా అంత చాలా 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 బాగుంది ఫ్రెండ్స్. నిజంగా ఈ మన పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి మాత్రము పిచ్చ పిచ్చగా నచ్చుద్ది ఫ్రెండ్స్. అంత యాక్షన్ ఫిలిం, మొత్తం ఫైట్లే, మొత్తం మ్యూజిక్ అయితే మామూలుగా లేదు. సూపర్ మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే అదిరిపోయింది, సూపర్ హిట్. మీరు అందరూ పండగ చేసుకోవాలంతే. సినిమా మాత్రం ఓవరాల్గా చాలా బాగుంది, చాలా మంచిగా ఉంది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు సినిమాలాగా మీకు డ్యాన్సులు అవి ఇవి ఉండవు. అది అప్పుడు రాజుల కాలంది కాబట్టి మనం ఆ మైండ్ సెట్తోనే మనం చూస్తేనే మనకు అర్థమవుతుంది. కానీ చాలా బాగుంది సినిమా, చాలా బాగుంది. ఫైటుల కోసం వెళ్ళాలంటే వీరమల్లుకి వెళ్ళండి, సూపర్ హిట్, సూపర్గా ఉంది సినిమా, చాలా బాగుంది. నాకైతే నచ్చింది. కోహినూరు వజ్రం ఎలాగైనా మన ఇండియాకి తేవాలి, తెప్పియాలంతే. అది ఓన్లీ పవన్ కళ్యాణ్ వల్లే అవుతుంది. కోహినూరు వజ్రం మన ఇండియాకి రావాలి, తెప్పియాలి అదే. ఎందుకంటే మన సంపద కదా, మన ఇండియాది కదా సంపద. అది విదేశాల్లో ఉంది, అది మన ఇండియాకి రావాలి. అది రావాలంటే అందరం కలిసి పోరాడాలి, పోరాడితే అది వస్తుంది. ఓవరాల్గా మాత్రం Veeramallu cinema super super hit. Pawan Kalyan fights మామూలుగా లేదు. లాస్ట్ నాలుగు నిమిషాలు మాత్రం సూపర్ ఫైట్స్, అదిరిపోద్ది అంతే. ఓకేనా ఫ్రెండ్స్? Super super super. ఓకేనా? Thank you. Like చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. ఓకేనా? Thank you friends.